ఈ కమిషన్లు ఇచ్చుడు, కమిషన్లు తీసుకోవడం మీ దాంట్లో ఉన్న మంత్రులకి అలవాటు, దాంట్లో మీరు సిద్ధహస్తులు. అవసరమైన కాడ కమిషన్లు ఇచ్చుడు, అవకాశం వచ్చిన కాడ జుట్టుబట్టి కమిషన్లు గుంజుడు మీకు అలవాటు. మీ అలవాటునే కేసీఆర్ చేసిండేమో, హరీష్ రావు చేసిండేమో, కేటీఆర్ చేసిండేమో, jagadish reddy చేసిండేమో అని పచ్చకామెర్ల వ్యాధి ఉన్న రోగిలాగా ప్రవర్తిస్తున్నారు. సాక్ష్యాలతో సహా డాక్యుమెంట్లు ఉన్న వాటిలోనే అబద్ధాలు చెప్తున్నారు. సీతారామ పైన, సీతారామ సాగర్ పైన రెండు వేల పద్దెనిమిది నుంచి మొదలు పెడితే కరస్పాండెన్సు అనేక డైరెక్టరేట్ల అనుమతులు తీసుకొని పనులు చేసుకుంటూ వచ్చినాం. మీలాగా జలయజ్ఞం అని పేరు పెట్టుకున్న మీ ధనయజ్ఞం లాగా ప్రాజెక్టులే మొదలు పెట్టకుండా, కాలువలే మొదలు పెట్టకుండా, టన్నెల్స్ పని మొదలు పెట్టకుండా మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకోలే. ప్రభుత్వ సొమ్మును కాంట్రాక్టర్లకు ఇచ్చి మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద వాళ్ళకాని చెల్లి కమిషన్లు గుంజుకున్నది మీరు. కేసీఆర్ ఏ ఒక్కదాన్ని కూడా మొబిలైజేషన్ అడ్వాన్స్ పెట్టలే, పది రూపాయలు కూడా. ఆ అలవాట్లు మీవి. అది మేమనడం కాదు, మీ మీ మహారాష్ట్ర ముఖ్యమంత్రి రాసిండు ఉత్తరం. అసలు ప్రాజెక్టే లేకుండా మీరు కాలువలు మొదలు పెడుతున్నామని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఎనిమిది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పేసి మీరు మాట్లాడినట్టుగా వార్తలు వస్తున్నాయి. మీరు నష్టపోతారు, ప్రజల సొమ్ము మట్టి పాలవుతుంది, మేము అనుమతి ఇవ్వము, తమ్మిడిహట్టికి ఎట్టి బస్సులో మేము అనుమతి ఇవ్వము అని చెప్పి మీ ముఖ్యమంత్రి రాసిండు మీకు. కేవలం కమిషన్లకు కక్కుర్తి పడి ప్రాణహిత చేవెళ్ళ మొదలు పెట్టినామని చెప్పి ఒక్క ప్రాజెక్టుకు పదహారు చోట్ల ఫౌండేషన్ వేసిన చరిత్ర మీది. ఇక లెస్స పొగుడుతున్నారు ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి, మంత్రులు, ఈ పార్టీలకి వెళ్ళి ఆ పార్టీలకి వెళ్ళి జమైన వాళ్ళు, రాజశేఖర రెడ్డి భక్తులు అని ఇంకా చెప్పుకుంటున్న వాళ్ళు సిగ్గు లేకుండా ఏం చేసిండు రాజశేఖర రెడ్డి, చంద్రబాబులు ఈ రాష్ట్రానికి? తెలంగాణను సర్వనాశనం చేసిందే వాళ్ళిద్దరు కదా. సోయిందా ఏమన్నా మీకు? ఎన్ని తెలంగాణలో ఒక్కటంటే ఒక్కటి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద మీ హయాంలో ప్రారంభించిన కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల హయాంలో ప్రారంభించిన ప్రాజెక్టులు, బీమా అయితే ఇంకా ముందు నిజాం కాలంలో ప్లాన్ ప్లాన్ చేసిన ప్రాజెక్టు ఒక్కటంటే ఒక్కటి. నెట్టెంపాడు కావచ్చు, భీమా కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, కల్వకుర్తి కావచ్చు, ఒక్కటి పూర్తి చేసిండ్రా?
మీ చంద్రబాబులు, మీ రాజశేఖర రెడ్డిలు తెలంగాణలో ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చిండ్రా? వరుసగా ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన చేసింది ఒక్క ఎకరం తెలంగాణలో. కేసీఆర్ వచ్చినాక కదా వాటిని శరవేగంగా ఉరికిచ్చి రాత్రి పగలు నాశనం అయిపోయిన మహబూబ్నగర్కు పది లక్షల ఎకరాలకు నీళ్ళు తెచ్చింది. దాంతోనే కదా వలసలు పోయిన వలసలు తిరిగి వచ్చింది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఏం ఆంధ్రలో ఏం జరిగింది? ఆనాటికే పదకొండు వేల క్యూసెక్కులకు ఉన్న పోతిరెడ్డిపాడును అరవై ఆరు వేల క్యూసెక్కులకు పెంచి పొక్కగొట్టి మొత్తం కృష్ణా నదికి నదిని మలుపుకపోయి ఏ అనుమతులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రజల పైసల సొమ్ములను కూడా ఖర్చు పెట్టి కట్టిన ప్రాజెక్టులు ఎన్ని? వెలుగోడు, అవుకు, బ్రహ్మంగారి మఠం, మైలవరం, గండికోట, పెన్నా మీద ఎక్కడ పెన్నా ఎక్కడ కృష్ణ, పెన్నా మీద నిర్మాణం చేసిన సోమశిలకు కూడా కృష్ణ నీళ్ళని తీసుకపోతే కండలేరు, ఎక్కడ శ్రీశైలం, ఎక్కడ కుప్పం, మొత్తం మూడు వందల యాభై టీఎంసీల నీళ్లను కృష్ణ నీళ్ళను తరలించకపోయి ఈ ప్రాజెక్టులన్నీ నింపుకునే ప్రయత్నం చేస్తే సోయిందా మీకేమన్నా? ఇంకా గా రాజశేఖర్లను చంద్రబాబులను పోగొట్టడానికి తెలంగాణకు వాళ్ళు చేసిపోయారు, కేసీఆర్ చేయలేదా? ఉన్నమాట అంటే ఉలిక్కిపడి ఏడుపులు పెడబొబ్బలు శాపనార్థాలకు తయారవుతున్నారు. ఉంది ఇంకా చాలా చరిత్ర.